హాయ్ అండి, నమస్తే. Welcome to putthadi bomma vlogs. ఈరోజైతే మనం దక్షిణ కాశీగా పేరు పొందిన జొన్నాడ గ్రామంలో ఆలమూరు మండలం ఇక్కడ ఉన్న శివాలయం గురించి తెలుసుకుందాము. గౌతమి నదీ తీరంలో ఉన్న జొన్నాడలోని ఈ శివాలయం చాలా పురాతనమైనదండి. దీని అంతర్భాగంలో శివాలయం ఉంది. 1965 జూలై 14న శంకుస్థాపన చేశారు. 21/1/1972లో దేవుని ప్రతిష్ఠ చేశారు. 1072 మంది దంపతులు కూర్చుని ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. స్వయంగా గర్భగుడిలోకి వెళ్ళి అందరూ స్వామివారిని సేవించే విధంగా ఉంటుంది. ఇక్కడ చతుర్ద్వారాలతో ఉంటుంది ఈ శివాలయం. 59 అడుగుల గాలిగోపురంతో స్వయంభూ అయిన ఆలయంగా నిత్య పూజలు అందుకుంటూ ప్రతి మాస శివరాత్రి, మహాశివరాత్రి, అలాగే కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇత్యాది దినాలు, ప్రతి పర్వదినాలు స్వామివారిని సేవిస్తూ తరిస్తారు. దక్షిణ భారతదేశంలో దక్షిణ కాశీగా గౌతమి గోదావరి తీరంలో పిలువబడుతుంది. అలాగే విష్ణు క్షేత్రం, శివక్షేత్రాలు రెండూ ఇక్కడ ఉన్నాయి. అటువైపు వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, షోడశమూర్తులు, భగవద్గీత, కోదండరామస్వామి, సమస్త దేవతలు కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు వచ్చి సేవించి తరిస్తారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. అప్పట్లో ఇక్కడ మునులు, ఋషులు తపస్సు చేసుకునేవారని ప్రతీతి. వారే గండకి నదీ తీరం నుండి సాలగ్రామాలు తీసుకుని వచ్చి ఇక్కడ 108 లింగాలుగా ప్రతిష్టాపన చేశారట. jonnada shivalayam గురించి నాకు తెలిసి నేను తెలుసుకున్న సమాచారాన్ని మీ అందరికీ అందించే ప్రయత్నం అయితే చేశానండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.